కత్తి ఆగు. ఏంటి ఒక్కడివే ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరికే అలా.
సాడ్గా కనిపిస్తున్నావు.
ఏం లేదు,
ఉంది. నాకు కూడా నిన్న రాత్రంతా నిద్ర పట్టలేదు. నిన్న కాలేజీలో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది. నిన్నెన్ని మాటలన్నా నా పేరు బయట పెట్టలేదు, ఎందుకు? నాకోసమే కదా.
వదిలే.
వదిలే. నేను వదిలేస్తాను, నువ్వు వదిలేస్తావా?
నేను వదిలేశాను.
నువ్వు వదిలేసావా? అయితే నేను వదిలేశాను. సినిమాకి వెళ్దామా? ఏంటి అలా చూస్తున్నావు? నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నానా? చూడాలనిపిస్తుంది నీతో. ప్లీజ్ వెళ్దాం కత్తి, please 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 please.
Hello master, cigarette. నా పేరు గీత.
వాళ్ళంతా లవర్స్ కదా, మరి మనం
ఏంటి సిగరెట్ మాస్టర్, అమ్మాయిల ముందు పోస్ కొట్టడానికా?
మనం
మనం నువ్వు నేను,
నువ్వు నేను సరిపోయింది.
నువ్వు నేను ఎవరు?
ఎవరు?
ఎవరు? నువ్వు కత్తి, నేను పరిణిత.
ఆయన గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి?
నేను కత్తి, నువ్వు పరిణీత.
ఒక అబ్బాయిగా చెప్పు, చూసినప్పుడు
బాగుంది, గుడ్.
కత్తి పరిణిత ఎవరు?
నీకేమనిపించింది?
ఎవరు?
ఎవరు ఏమో. సరే, లేట్ అవుతుంది.
ఇంకా సినిమా అవ్వలేదుగా.
లేట్గా వెళ్తే తిడతారు. మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక.
ఎప్పుడు?
నువ్వు వస్తే నీకోటి చెప్తా. బాయ్. రావనుకున్నాను,
ఏదో చెప్తా అన్నావు.
సారీ. నువ్వు అలా అంటే గాని రావేమో అనుకున్నా. కోపం వచ్చిందా?
లేదు.
లేదా? అయితే ఓకే. నేను ఒకటి అడిగినా,
అడుగు.
ఇప్పటి వరకు నువ్వెవరినైనా లవ్ చేసావా?
లేదు. నువ్వు?
చేశాను.
నేను చేశాను.
ఎవరిని లవ్ చేసావు?
నిన్నే అని చెప్పాలనుంది, కానీ ధైర్యం చాలట్లేదు.
చెప్పు. నన్నని మాత్రం చెప్పకే. సారీ, నువ్వు అలా సాడ్గా ఉంటే నాకు నచ్చడం లేదు. ఆటో ఆపమని చెప్పు, దిగెళ్ళిపోతాను.
ఇల్లొచ్చింది.
వచ్చేసిందా? మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా? నీకు విషయం చెప్తాను.
అక్కర్లేదు, దిగు.
సరే.
అన్న ఒక నిమిషం. అవును, రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. నువ్వు నాకేమైనా చెప్పాలని ట్రై చేస్తున్నావా? కొంపతీసి చేస్తున్నావా ఏంటి? నువ్వు చెయ్యవు నాకు తెలుసు, ఎందుకంటే you are a good boy. పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? కొంపతీసి చేస్తున్నావా ఏంటి? నువ్వు చేయవులే నాకు తెలుసు, ఎందుకంటే you are a good boy. నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు, పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా, ప్లీజ్. అమీ తోమకే భలోబాసి.
ఏ నైన్ నైన్టీ సిక్స్ ఏదో చెప్పావు, వెళ్ళిపోతున్నావు, అర్థం కాలా. అర్థమేంటో చెప్పవే.
అమీ తోమకే భలోబాసి. అమీ తోమకే భలోబాసి. అమీ తోమకే భలోబాసి. అమీ తోమకే భలోబాసి. అమీ తోమకే భలోబాసి.
అమీ తోమకే భలోబాసి అంటే ఏంటయ్యా?
I love you.
ఓ
హే, నువ్వేంటి ఇక్కడ? ఇంట్లో అమ్మా నాన్న లేరు కాబట్టి సరిపోయింది, ఉండుంటే
వాళ్ళు బయటికి వెళ్ళడం చూసే వచ్చా.
అయితే మాత్రం వచ్చేస్తావా? నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైనా చూస్తే.
అయితే నేను లోపల రమ్మను,
లోపల రా.
పద. అబ్బో మావ చాలా పెద్ద ఇల్లు కట్టాడు.
ఏ హే, ఎందుకొచ్చా?
అది
తొందరగా వెళ్ళిపోతావు కదూ. అంటే వెళ్ళిపోమని కాదు, నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది. అంటే ఉండమని కాదు, టెన్షన్గా ఉంది, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎందుకొచ్చా తొందరగా చెప్పు.
త్వయి స్నేహియామి సంస్కృత్ మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండో అహియాన్ సింధీ అయినా నంగ్వ నుంగ్సి మణిపురి హూ తూనే ప్రేమ్ కరోచు గుజరాతీ మే తన్నే ప్యార్ కరు రాజస్థానీ మూ తుమాకో బాలాపాయే ఒరియా మే తన్న ప్యార్ కర్దా పంజాబీ మే తులా హోపస్ ప్రేమ్ కరోతో మరాఠీ జ్ఞా నిన్ను స్నేహిక్కును మలయాళం నాను నిన్నను ప్రీతిస్తూనే కన్నడ నాను నే కాదలిక్కిరన్ తమిళ్ my ఆప్సే ప్యార్ కర్తా హూం ఉర్దూ ముజే తుమ్సే ప్యార్ హై హిందీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
అమీ తోమకే భలోబాసి.
అమ్మా, నాన్నొచ్చేసారు.
పరిణిత,
పరిణీత,
పరిణిత,
పద, కిచెన్లో దాక్కుందు కానీ.
ఏయ్
వద్దు, బెడ్రూమ్ బెడ్రూమ్
పరిణీత,
ఏయ్
వద్దు,
పరిణిత,
తలుపు తీవే.
కబోర్డ్లో దాక్కు. పద.
ఏ ఆపే. ఇప్పుడు అమ్మ బాబు వచ్చిన కిచెన్లోకి వెళ్ళు, కబోర్డ్లో దూరు, బెడ్రూమ్లోకి వెళ్ళు.
తలుపుతే
కొత్త ఐడియాలే రావా?
కొత్త ఐడియానా?
తలుపుతే పరిణిత, నువ్వేంటి లోపల? మా అమ్మాయి పరిణిత ఏది? మా పరిణిత ఏదిరా? మా అమ్మాయి పరిణిత ఎక్కడ? ఏదిరా మా అమ్మాయి ఏది?
పరిణీత,
నీతో గొడవ పడదామని వచ్చా. నువ్వు ఎక్కడంటే లోపలికి తలుపేసుకున్నది. అరగంట నుంచి కొడుతున్నా, బయటికి రావట్లేదు. రమ్మందాన్ని పిలువు దాన్ని బయటికి.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నిన్ ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లోకి వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదరా నీకు.
నువ్వు చెయ్యెత్తితే నేను ఎత్తుతా. ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ.
నీతో ఏంట్రా? పోలీస్ పోలీసులకి చెప్తే నీ తాట తీస్తారు.
ఆహా, ఆ టైంలో పోలీసులకి ఫోన్ చేయాలి, అదే కరెక్ట్. ఆలోచన స్టేషన్కి పట్టుకెళ్తారు, మా ఫ్రెండ్స్ డబ్బులు ఇచ్చి ఇంటికి తీసుకొస్తారు. కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు. అవసరానికి తలకాయ నొప్పి, అసలే నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది.
అంటే నేను నిన్నేం చేయలేను అనుకుంటున్నావా? గవర్నమెంట్ ఎంప్లాయీని నేను తలుచుకుంటే
ఒకటో తారీఖు జీతం తీసుకుంటావు, అంతకంటే ఇంకేం చేయలేవు. అదే నేను తలుచుకున్నాను అనుకో, ఏవన్నా చేయగలను. ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు, దారంతా మాదే. సోమవారం శనివారం గుడికి వెళ్తావు, గుడి చుట్టూ మేమే. అంతవరకు ఎందుకు, ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు, అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు. నేను నీ మీద పెద్ద రాయి ఇసురుతా. అవసరమా నీకు? అసలు నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది. నువ్వు మా కాలేజీకి వచ్చి గొడవ చేసావు, నేను మీ ఇంటికి వచ్చి గొడవ చేశా. ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది. లేదనుకో అవసరమా నీకు? అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది.
అయ్యయ్యో, బండలే వదిలేస్తారేంటండి?
అవసరమా? మనకసలే పెళ్లి కావలసిన కూతురుంది.